Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. వైఎస్ వివేక హత్య కేసులో YCPకి పెద్ద షాక్. అసలు ఏం జరిగింది అనేది వివరంగా తెలియజేస్తుంది. దానికంటే ముందుగా ys vivekananda reddy గారి హత్య కేసులో నిజమైన దోషులకి పట్టుబడతారు, శిక్ష పడుతుంది అని మీరు నమ్ముతున్నారా లేదా అనే అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఈ వివరాలకు వెళ్ళినట్లయితే ys vivekananda reddy గారి హత్య ఇది చోటు చేసుకుంది ఎప్పుడండి? రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేనవ తేదీ, అంటే ఆరు సంవత్సరాలు అయింది. మరి ఆ కేసుకు సంబంధించిన ఎపిసోడు ఏదో జీడిపాకం అంటారు చూసారు, అలా సాగిపోతానే ఉంది. కానీ అసలు నిందితులు ఎవరా అని అంటే ప్రతి ఒక్కరూ వీళ్ళే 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 అని చెప్పేసి అంటారు. కానీ ఎవరికి వాళ్ళు మనసులో పెట్టుకొని బయటికి మాత్రం ఏమో అన్నట్టుగా ఉంటుంది. ప్రధానంగా ఏంటి అంటే సిబిఐ విచారణ చేపట్టింది, అది సగం దూరం జరిగి ఆపేశారు. ఏంటి అని అంటే అది ఎవరికి అంతు చిక్కదు. సో ఇప్పుడు YCPకి పెద్ద షాక్ అని ఎందుకన్నానంటే, అసలు ys vivekananda reddy గారి హత్య కేసులో ఒక ట్విస్ట్ అనేది నెలకొంది కదా. ఆ ట్విస్ట్ ఎప్పుడొచ్చింది, ఎక్కడొచ్చింది అని అంటే, సాధారణంగా కేసుకు సంబంధించి ఒక్క రెండు నిమిషాలు చెప్తాను మీకు ముందు. ys vivekananda reddy గారి హత్య కాదా అని అంటే విజయసాయిరెడ్డి గారు మొట్టమొదటిగా గుండెపోటు అని చెప్పారు. దాని తర్వాత ఆయన కట్లు కట్టి అది చేసి ఇది చేసి రక్త వాంతులు అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు. తీరా సునీతారెడ్డి గారు వచ్చి పట్టుబట్టి మార్చురీకి పంపించాల్సిందే అని అంటే అవసరం లేదని చెప్పేసి అంటే, తీరా కట్ చేస్తే అది దారుణ హత్య. ఇది గుర్తుంది కదా, ఇంతవరకు బాగానే ఉంది. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, నారాసుర రక్త చరిత్ర అన్నారు. సరే, అది అయిపోయింది. తీరా సిబిఐ విచారణ చేపట్టాలి అని అన్న జగన్మోహన్ రెడ్డి గారు మరలా తర్వాత ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత సిబిఐ విచారణ అవసరం లేదు అన్నారు. ఆ తర్వాత సునీతారెడ్డి గారు తన అన్న సీఎం అయ్యాడు కదా అని చెప్పేసి ఆయన దగ్గరికి వెళితే, ఎందుకమ్మా ఈ కేసుకు సంబంధించిన అంశం మర్చిపోవాలని చెప్పేసి అంటాం, అవినాష్ రెడ్డి గురించి ఎందుకమ్మా గట్టిగా మాట్లాడితే ఆయన బీజేపీలోకి వెళ్తాడని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారని ఆవిడే స్వయాన మీడియా ముఖంగా చెప్పటం. మరి వీటన్నిటి నేపథ్యంలో అనుమానం ఎవరిపైన ఉంటుందండి? తర్వాత సిబిఐ విచారణ, ఛార్జిషీట్లో నమోదయ్యిందిగా పేరు వైఎస్ భాస్కర్ రెడ్డి, శివశంకర్ రెడ్డి, అలాగే అవినాష్ రెడ్డి పేరు ఉంది, సునీల్ యాదవ్ ఉన్నాడు, దస్తగిరి ఉన్నాడు, ఇలా అందరూ ఉన్నారుగా. దానికి తగినట్టుగా దస్తగిరి అప్రూవర్గా మారడం. మరి ఇవన్నీ ఒక ఎత్తు అయితే దీనికి ట్విస్ట్ ఎక్కడ నెలకొంది అని అంటే, ys vivekananda reddy పిఏ కృష్ణారెడ్డి ఉన్నాడు చూసారా, ఆయన ఒక కేసు పెట్టాడు. ఆ కేసు ఏంటి? వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీతారెడ్డి, తన భర్త రాజశేఖర రెడ్డి, నర్రెడ్డి రాజశేఖర రెడ్డి, అలాగే సిబిఐ ఎస్పీ రామ్ సింగ్, ఈ ముగ్గురు అట ఒత్తిడులు తెచ్చి ఆయన్ని కొట్టి ఏది వీళ్ళకి అనుకూలంగా చెప్పమని చెప్పేసి కేసు పెట్టాడు ఈయన. అసలు వీళ్ళ పైన వస్తే కదా ఆరోపణలు, వీళ్ళు అనుకూలంగా మార్చమని వీళ్ళకి అనుకూలంగా చెప్పమని అని చెప్పేసి పిఏ కృష్ణారెడ్డికి చెప్పడం ఏంటి? అసలు వాళ్ళపైన ఎవరన్నారు ఆరోపణలు? ఎవరు అనలా. ఈయన ఎప్పుడైతే కేసు పెట్టాడో అప్పుడు వైసీపీ ఎత్తుకుంది ఈ స్లోగన్ని. ఇదిగో సునీతారెడ్డి, రాజశేఖర రెడ్డి వీళ్ళందరూ కలిసి ఎస్పీ రామ్ సింగ్ కావాలని ఇలా చేశారు, వేధిస్తున్నారు అని చెప్పేసి. అదేమిటి అంటే వివేకానంద రెడ్డి గారికి ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఉన్నాయని, అక్కడ మరలా ఆస్తి పంపకాల్లో వ్యవహారం తేడా వచ్చిందని, ఇలా నార్మల్గా రాలా అనేక రకాలైన కథలు వచ్చినాయి. సో ఈ కథల్లో ఏదైనా నమ్మడానికి ఆస్కారం ఉందా? మరి ఆ కేసుకు సంబంధించి ఈయన కోర్టుకు వెళ్ళి ప్రైవేట్ కంప్లైంట్ రిజిస్టర్ చేశారు. పైగా ఎవరు? పిఏ కృష్ణారెడ్డి కంప్లైంట్ రిజిస్టర్ చేస్తే అప్పుడు పులివెందుల కేసులు పోలీసులు కేసు నమోదు చేసి వాళ్ళు దాన్ని నడిపిస్తూ ఉన్నారు. తర్వాత అది తప్పుడు కేసు అని చెప్పి సునీతారెడ్డి గారు మరలా ఆవిడ కోర్టుకు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత డిఎస్పీ గారు కూడా దీనిపైన విచారణ చేపడుతూ ఉన్నారు. ఏదైతే ఇప్పుడు డిఎస్పీ గారు విచారణ చేపట్టిన తర్వాత ఇరవై ముగ్గురు సాక్షులని విచారణ జరిపి అసలు ఏం జరిగింది, ఏంటి, ఎవరున్నారు మొత్తం ఎంక్వైరీ తీస్తే ఇప్పుడు ఒక రిపోర్ట్ తయారైంది. ఆ రిపోర్ట్ ఏంటి అంటే పిఏ కృష్ణారెడ్డి ఏదైతే ఫిర్యాదు చేశాడో అది తప్పుడు కంప్లైంట్ అని తేలింది. ఇప్పుడు పిఏ కృష్ణారెడ్డి ఇచ్చిన కంప్లైంట్ని అదునుగా చేసుకొని ఒక ఆయుధంలాగా మలుచుకొని దాన్ని వైసీపీ వాళ్ళు ఏం చెప్తున్నారు, అదిగో సునీతారెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారే ఉన్నారు, సిబిఐ రామ్ సింగ్ కూడా ఇందులో మరి ఈ విధంగా సేల్ అయిపోయి ఉన్నాడు, ఆయన కూడా వాళ్ళకి అమ్ముడు పోయి ఈ విధంగా చేసేస్తున్నాడు అని చెప్పేసి అన్నారు. అట్లా చేసి సిబిఐ అధికారుల పైన కేసులు పెట్టిన ఘనత ఎవరిది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసులది. సిబిఐ అధికారులను భయపెట్టింది, బెదిరించింది ఎవరు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసులు. చివరికి కర్నూలు విశ్వభారతి హాస్పిటల్ దగ్గర అవినాష్ రెడ్డి గారి తల్లికి బాగోలేదు అని చెప్పేసి అక్కడ ఒక డ్రామా క్రియేట్ చేసి సిబిఐ అధికారులకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసు అధికారులు ఎక్కడ కూడా సహకరించకుండా అదేమిటి అంటే చేతులు ఎత్తేసారు, మేమేం చేయలేమని చెప్పేసి చెప్పారు కదా. సో ఇదంతా కూడా ట్రాష్. ఇప్పుడు ఏంటి అంటే ఏదైతే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య మీద ఇప్పుడు తప్పుడు కేసు పెట్టారు పిఏ కృష్ణారెడ్డి గారు అని చెప్పేసి ఇప్పుడు డిఎస్పీ గారు ఆయన నివేదికను తీసుకొచ్చారు. ఆ విచారణలో తేలిందట. సో దానిని తీసుకెళ్ళి కోర్టులో సబ్మిట్ చేశారు. ఇప్పుడు చెప్పండి, ఇక ఈ కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో ఎవరిని అనుమానించాలి, వేళ్ళన్నీ ఎవరి వైపు చూపిస్తున్నాయి? మరి ఈ విధంగా సునీతారెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు అయితే కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న ఐదేళ్ల సంవత్సరాలు పదవీ కాలంలో ఏ రోజైనా సరే విచారణ జరిపించారా? మరి అంతెందుకు, మొన్న ఎన్నికలకు ముందు షర్మిల గారు, సునీత గారు అలాగా కాళ్ళకు బల్పం కట్టుకొని వాళ్ళు ప్రతి ఊర్లో గ్రామ గ్రామాన గడప గడపన వాళ్ళు ప్రచారం చేశారుగా, హంతకులకు ఓట్లు వేయొద్దు, ఆ పార్టీకి అసలు గెలిపించొద్దు అని చెప్పేసి వాళ్ళు అంత బలంగా వాళ్ళు ప్రచారం చేస్తే మరి దానికి ఎక్కడ కూడా కౌంటర్ చేసే పరిస్థితి కూడా లేదు వైసీపీ వాళ్ళది. అంటే దీన్ని బట్టి ప్రజలు ఏమి నమ్మారు?
పోనీ ఎన్నికల ఫలితాలు తీసుకుందాం. ఫలితాలు తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన మెజారిటీ ఎంత, మొన్న ఇరవై నాలుగులో వచ్చిన మెజారిటీ ఎంత, మరి అలాగే అవినాష్ రెడ్డికి అప్పుడు వచ్చిన మెజారిటీ ఎంత, మొన్న వచ్చిన మెజారిటీ ఎంత? అసలు కడప ఉమ్మడి కడప జిల్లాలో ఉన్న మొత్తం పది అసెంబ్లీ స్థానాలకు గాను పదికి పది గెలిచింది రెండు వేల పంతొమ్మిదిలో. అదే కడప జిల్లాలో మొన్న మూడే మూడు స్థానాలు BJP కూడా గెలుపొందింది జమ్మలమడుగులో. మరి అటువంటప్పుడు అక్కడ వైఎస్ వివేకానంద రెడ్డి గారు మామూలుగానే కడప జిల్లా వ్యాప్తంగా ఆయన మంచి పేరున్న నాయకుడు. సో ఆయన గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. ఎవరికి ఏ చిన్న పని ఉందన్నా కానీ ఇమ్మీడియట్గా ప్రభుత్వ ఆఫీసుల దగ్గరికి కానీ ఎక్కడికైనా సాక్షాత్ ఆయన వెళ్ళిపోయి సదరు ఎవరైతే ఆ పని కోసం వచ్చారో వాళ్ళకి అండగా బాసటగా నిలిచిన వ్యక్తి అట. ఆ విధంగా మంచి పట్టున్న నాయకుడు వివేకానంద రెడ్డి గారు. సో ఆయన ప్రభావం, ఆయనకి హత్య జరిగే హత్య గావించబడ్డారు. మరి ఆ హత్య ఎవరు చేశారు ఏంటి, ఒక చిన్న లాజిక్ కదండి. కడప జిల్లాలో, రాయలసీమలో కడప జిల్లాలో పులివెందుల్లో అసలు వైఎస్ కుటుంబీకులను ఎవరైనా టచ్ చేసే దమ్ముందా? నాకు కొంతమంది చెప్పిన దాని ప్రకారం, ఇప్పుడు కాదులేండి, అప్పట్లో ఎట్లాగుండేది అంటే పెద్ద సారు చిన్న సారు అనాలట. రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు అని కూడా కాదట, పెద్ద సారు చిన్న సారు అంటేనే తెలుస్తుందట. అట్లా ఆ విధంగా ఉండదంట. అంత పట్టున్న వాళ్ళది. మరి అంత పెద్ద స్థాయి నాయకుడు వైఎస్ వివేకానంద రెడ్డి గారిని సొంత ఇంట్లో ఏ విధంగా హత్య చేస్తారు? బయట వాళ్ళు ఎవరైనా వచ్చి చేస్తే సొంత వాళ్ళే చేయాలి. పోనీ సునీతారెడ్డి గారు ఏదైతే పిఏ కృష్ణారెడ్డి చెప్పినట్లుగా సునీతారెడ్డి గారు నర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారే అనుకుందాం. మరి ఆ కేసు కోసం పోరాడుతుంది ఎవరు? వాళ్లే హత్య చేసి వాళ్లే పోరాడతారా? ఆలోచించండి. ఆ కోర్టు కాదు ఈ కోర్టు కాదు పక్క రాష్ట్రానికి బదిలీ చేయండి అని చెప్పేసి పదే పదే పోరాటం చేసింది ఎవరు? సునీతారెడ్డి గారేగా. పోనీ ఏదైతే వైసీపీ వాళ్ళు అంటున్నారో సునీతారెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు అని, మరి వాళ్ళు ఎందుకు రిలాక్స్ అవుతున్నారు? వాళ్ళు ఎందుకు పోరాడట్లేదు? ఈ కేసు త్వరగా తేల్చండి అని చెప్పేసి ఎక్కడ అడగట్లేదే. పోనీ నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టేసి మరి కొన్ని పేపర్లో వేశారు చూసారా? కొన్ని పేపర్లు కాదు, ఒక పేపర్లోనే వేశారు కదా. మరి అది నిజమా అబద్ధమా? అబద్ధాలు చెబుతుంది ఎవరు, నిజాలు చెబుతుంది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ అది నారాసుర రక్త చరిత్ర అనే మాట కట్టుబడి ఉన్నారా? అలాగే విజయసాయి రెడ్డి గారు మరి వివేకానంద రెడ్డి గారు గుండెపోటుతో మరణించారనే దానికి కట్టుబడి ఉండారా? ఏది వాస్తవం? ఇప్పుడంటే విజయసాయి రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు దూరంగా జరిగారు, మరి మొన్నటిదాకా ఆత్మలాగానే కలిసే ఉన్నారు కదా. మరి అటువంటి తరుణంలో రెండు విభిన్నమైన స్టేట్మెంట్లు ఎలా ఇచ్చారు? ఈయనేమో గుండెపోటు అని, ఆయనేమో నారాసుర రక్త చరిత్ర అని, ఈ రెండు కాదు అని చెప్పేసి మరలా సునీతారెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు కలిసి హత్య చేశారని చెప్పేసి, ఏది నిజం? ఈ మూడు చెప్పింది వైసీపీ వాళ్ళే. మరి విజయసాయి రెడ్డి గారు వైసీపీ కాదా? జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ నాయకులు కాదా? మరలా ఇప్పుడు పిఏ కృష్ణారెడ్డి పెట్టిన కేసుని భుజాన వేసుకొని బ్రహ్మాండంగా దాన్ని మీడియాలో వైరల్ చేసుకుంది వాళ్ళు కాదా? తీరా కట్ చేస్తే ఇప్పుడు అవన్నీ కాదు, అది తప్పుడు కేసు అని చెప్పేసి ఇప్పుడు పోలీసులు తేల్చడం జరిగింది. సో కోర్టుకు అదే సమర్పించారు. ఇప్పుడు చెప్పండి, అఫ్కోర్స్ కోర్టు తేల్చాలి, అది వేరే విషయం అనుకోండి. ఇప్పుడు చెప్పండి, వాస్తవంగా ఇప్పుడుకున్న సమాచారం మేరకు మరి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో అసలు దోషులు ఎవరు? ఆ గూగుల్ టేక్అవుట్లు కానీ, మరి అప్పట్లో ఉన్న సాక్ష్యాధారాలు చాలామంది చెప్పినవి కానీ అసలు దస్తగిరి చెబుతుంది వాస్తవమా కాదా, మరి ఆయన ప్రలోభాలకు గురి చేసింది వాస్తవమా కాదా, మరి ఏదైతే మొన్న చైతన్యరెడ్డి అక్కడ జైలుకి వెళ్ళటం, ఆయన సెల్లోకి వెళ్ళి అక్కడ ఇరవై కోట్ల రూపాయలు ఆఫర్ చేశారు అని చెప్పేసి బీటెక్ రవి గారు కూడా చెప్పారు. సో అందుకనే ఈ కేసు ఇప్పుడు కొంచెం స్పీడప్ అయిందేమో బహుశా, చూద్దాం. మరి ఇప్పుడు ఏదైతే కోర్టుకు సమర్పించారు కదా డిఎస్పీ గారి రిపోర్టు, మరి రిపోర్టుకి కోర్టు ఎలా స్పందిస్తుంది ఏంటి అనేది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో YCPకి బిగ్ షాక్, ఏదైతే పిఏ కృష్ణారెడ్డి పెట్టింది తప్పుడు కేసు అని చెప్పేసి పోలీసులు తేల్చారో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.